ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు పారాయణలో దాసగణు మహారాజు గారు ఈశావ్యాసోపనిషత్తుపై మరాఠీ వ్యాఖ్యను వ్రాయునప్పుడు జరిగిన అనుభవమును గూర్చి చదువుకుందాము. ఒకప్పుడు దాసగణు మహారాజ్ ఈశావ్యాసోపనిషత్తుపై మరాఠీ వ్యాఖ్య వ్రాయుట మొదలుపెట్టెను. అసలు మొట్టమొదట ఈ ఉపనిషత్తును గూర్చి క్లుప్తముగా తెలుసుకుందాము. వేద సంహితములోని మంత్రములు గలదు అగుటచే దీనిని మంత్రోపనిషత్తు అని కూడా అందురు. ఇందులో యజుర్వేదములోని 40వ అధ్యాయమగు వాజసనేయ సహితము ఉండుటచే దీనినే వాజసనేయ సంహితోపనిషత్తు అని కూడా అందురు. వైదిక సంహితములు ఉండుటచే దీనిని ఇతర ఉపనిషత్తుల కన్నా శ్రేష్టము అని భావించెదరు. ఈశావ్యాసోపనిషత్తు మిక్కిలి చిన్నది అయినప్పటికీ దానిలో అంతర్దృష్టిని కలిగించు అనేక అంశములు ఉన్నవి. ఆత్మను గూర్చి విలువైన అపురూపమగు వర్ణన, దుఃఖములను తట్టుకొను స్థైర్యము గల అనేక యోగీశ్వరుల వర్ణను ఇందులో కలవు. కర్మయోగ సిద్ధాంతముల ప్రతిబింబమే ఈ ఉపనిషత్తు. జ్ఞాన మార్గమును కర్మయోగమును సమన్వయము చేసి చెప్పుట ఈ ఉపనిషత్తులోని సారాంశము. ఈ ఉపనిషత్తు వేదముల యొక్క సారాంశము. ఇది ఆత్మసాక్షాత్కారమునకు సంబంధించబడిన శాస్త్రము. ఇది మనకు మోక్షమును ప్రసాదించును. కనుక ఎవరైతే ఆత్మసాక్షాత్కారమును పొంది ఉన్నారో అట్టివారే ఈ ఉపనిషత్తులలోని అసలు సంగతులు చెప్పగలరు అని దాసగణు భావించెను. దీనిని గూర్చి సాయిబాబా సలహా పొంద నిశ్చయించుకొనెను. షిరిడీకి పోయి బాబాను దర్శించి వారి పాదములకు నమస్కరించి ఈశావ్యాసోపనిషత్తుని అర్థము చేసుకొనుటలో తన కష్టములను చెప్పి సరి అయిన అర్థమును బోధింపమని వేడుకొనెను. అప్పుడు సాయిబాబా ఇట్లు అనెను, తొందరపడవద్దు, ఆ విషయములో నీకు ఎట్టి కష్టమూ లేదు. నీవు ఇక్కడ నుండి ఇంటికి వెళ్ళే ప్రయాణములో విలేపార్లేలోని కాకాసాహెబ్ దీక్షితుని పనిపిల్ల నీ సందేహమును తీర్చును అని అనెను. అక్కడ ఉన్న వారందరూ ఈ మాటలు విని బాబా తమాషా చేయుచున్నారు అని అనుకొనిరి. ఏ భాషా జ్ఞానము లేని పనిపిల్ల ఈ విషయమును ఎట్లు చెప్పగలదు అని అనుకొనిరి. కానీ దాసగణు మాత్రము అట్లు అనుకోలేదు. ఎందుకు అంటే బాబా వాక్కులు నిత్య సత్యములు, బాబా వాక్కే బ్రహ్మవాక్కు అని ఆయన విశ్వాసముతో ఉండెను. పనిపిల్ల ఎటుల బోధించెనో వచ్చేవారము పారాయణలో చదువుకుందాము. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.